అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి గుంటూరు జిల్లా మంగళగిరి నుంచి బ్రదర్ ఆర్కే గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు భీమవరం mettavatam జాతికి సంబంధించిన 13 పట్టా పుంజులను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ముందుగా ఈ పట్టా పుంజుల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే, వీటి యొక్క వయసుల విషయం చూసుకున్నట్లయితే, వీటి యొక్క వయసులు వచ్చేటప్పటికి 10 నెలల నుంచి 12 నెలల మధ్యలో వీటి యొక్క వయసులు ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. అలాగే ఈ పట్టాపుంజుల యొక్క సుమారు బరువులు చూసుకున్నట్లయితే ఒక్కొక్క పట్టాపుంజు యొక్క బరువు వచ్చేటప్పటికి 3 కేజీల పైనే ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. ఈ పుంజుల యొక్క సుమారు ఎత్తులు చూసుకున్నట్లయితే 22 నుంచి 24 మధ్యలో వీటి యొక్క ఎత్తులు ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. అలాగే ఈ పట్టాపుంజులను అయితే మంచి పందానికి అయితే కట్టుకోవచ్చు అని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. చాలా మంచి quality ఉంటాయని చెప్తున్నారు. లైవ్లో వచ్చి చూసుకోమని చెప్తున్నారు. ఈ పట్టాపుంజుల యొక్క ధర వివరాలు చూసుకున్నట్లయితే వీటి యొక్క ధర వచ్చేటప్పటికి 8,000 నుంచి 12,000 మధ్యలో వీటి యొక్క ధరలు ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికి ఆర్కే గారండి. దయచేసి ఈ పట్టాలు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి quality చెక్ చేసుకుని అయితే తీసుకోండి ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్టేషన్ కూడా పాజిబుల్ అయిన ఏరియాస్కి అయితే ట్రాన్స్పోర్టేషన్ ఇస్తామని చెప్తున్నారండి. అలాగే నేను ఇంతకుముందు పెట్టిన వీడియో అయితే చాలా బాగా viral అయిందండి. దాని ద్వారా నాకు చాలామంది సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. అలాగే ముందు రాబోయే వీడియోలో కూడా కోళ్ళ యొక్క మందుల గురించి వీడియో తీద్దాం అనుకుంటున్నాను అండి. వాటి యొక్క rogalu అలాగే ఎలాంటి మందులు వాడాలని చెప్పి తీద్దాం అనుకుంటున్నాను. మీరు కూడా ఆ వీడియోలకి ఈ వీడియోలకి సపోర్ట్ ఇచ్చినట్టే సపోర్ట్ ఇస్తారని ఆశిస్తున్నాను. చాలా మంచి సపోర్ట్ అయితే వచ్చింది. దగ్గరగా 100 మంది సబ్స్క్రైబర్స్ పైన వచ్చారండి లాస్ట్ టైం పెట్టిన వీడియోస్కి అయితే. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికి ఆర్కే గారండి. బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. దయచేసి దగ్గరికి వెళ్ళి quality చెక్ చేసుకుని తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే బల్క్గా తీసుకున్నట్లయితే కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తా అని చెప్పి బ్రదర్ ఆర్కే గారు అయితే చెప్పడం జరిగిందండి. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేటప్పటికి గుంటూరు జిల్లా మంగళగిరి అండి. దయచేసి నా ఛానల్ అయితే ఇంత బాగా సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thank you అండి. మీ సపోర్ట్ లేనిదే ఇంత దూరం రాలేను.